డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో డీఎస్పీ రఘువీర్ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ రామచంద్రపురం డివిజన్ వాహనదారులకు డీఎస్పీ రఘువేర్ హెచ్చరికలు జారీ చేశారు టూ వీలర్ ఫోర్ వీలర్ అనే తేడా ఉండదు అన్ని నిబంధనలు పాటించాల్సిందే తెలిపారు గతంలో కంటే ఇప్పుడు అధికంగా చలానాలు విధించబడతాయన్నారు లైసెన్స్ పొల్యూషన్ ఇన్సూరెన్స్ తప్పనిసరిగా ఉండాల్సిందే అన్నారు మైనర్లకు వాహనాలు నడిపినా ఇచ్చిన కఠిన చర్యలు తీసుకుంటామన్నారు ఇక కొత్తగా కేంద్రం జరి జారీ చేసిన వాహనాలను వివరిస్తున్న డిఎస్పీ వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రావడం జరుగుతుంది దీనిలో భాగంగా ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన ఎడల పడే జరిమానాలు గణనీయంగా అంటే వెయ్యి ఆ పైన మొత్తంగా పెంచడం జరిగింది దీన్ని బట్టి అమలు పరిచే ముందు పోయిన నెల అంతా కూడా రాష్ట్ర డీజీపీ గారు ఏలూరు రేంజ్ ఐజి గారు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు రామచంద్రపురం సబ్ డివిజన్ లో అలానే రామచంద్రపురం సర్కిల్లో మండపేట సర్కిల్లో మండపేట టౌన్ లో వివిధ పరమైన అవగాహన కార్యక్రమాలు అందరం నిర్వహించడం జరిగింది దానిలో భాగంగానే జనవరి ఇరవై తొమ్మిదిన రామచంద్రపురం సబ్ డివిజన్ లోని పోలీసు స్టాఫ్ అంతా కూడా అధికారులు సిబ్బంది అంతా కలిపి జనవరి ఇరవై తొమ్మిదిన హెల్మెట్ ర్యాలీ నిర్వహించడం జరిగింది అలానే జనవరి ముప్పై తారీఖున విఎస్ఎం కాలేజ్ లో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది అలానే ఫిబ్రవరి పద్నాలుగున మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారితో కలిసి సంయుక్తంగా దేశం లో అవగాహన సదస్సు హెల్మెట్ల మీద ట్రాఫిక్ నిబంధనల మీద పడే జరిమానల మీద అవగాహన సదస్సులు నిర్వ నిర్వహించడం జరిగింది వీటితో పాటుగా ప్రతి ఎస్ హెచ్ఓ ప్రతి సిఐ గారు స్థానిక స్కూళ్ళలో స్థానిక కాలేజీలో ఎప్పటికప్పుడు అవగాహన సదస్సులు పిల్లలకు కానీ లేదంటే కాలేజీ స్టూడెంట్స్ కానీ లేదంటే వాహన చోదకులు కానీ అందరికీ తగు అవగాహన కలిగే విధంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది దీని తర్వాత రేపటి నుంచి మార్చి ఒకటి ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ పెంచబడిన ఫైన్స్ జరిమానాలు అమల్లోకి రావడం జరుగుతుంది దీంట్లో భాగంగా ఫైన్స్ ఎట్లా ఉంటాయి అంటే మీరు ఇక్కడ చూసినట్లయితే నాన్ వేరింగ్ ఆఫ్ హెల్మెట్స్ నాన్ వెరింగ్ ఆఫ్ హెల్మెట్స్ హెల్మెట్స్ లేకపోతే గనక రైడర్ కి పిలియన్ రైడర్ కి అది ఇద్దరికి బండి నడిపే వాడికి టూ వీలర్ నడిపే వాళ్ళకి వెనకాల కూర్చున్న వాళ్ళకి కూడా వెయ్యి రూపాయల జరిమానా విధించడం జరుగుతుంది అట్లానే డ్రైవింగ్ వితౌట్ లైసెన్స్ లైసెన్స్ లేకుండా నడిపితే కనుక ఐదు వేల రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది రేపటి నుంచి అలానే వితౌట్ ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ లేకపో లేకుండా వాహనాలు నడిపితే ఫస్ట్ అఫెన్స్ కి రెండు వేల రూపాయలు సెకండ్ అఫెన్స్ కి ఆ పైన అఫెన్స్ కి నాలుగు వేల రూపాయలు విధించడం జరుగుతుంది అట్లానే వితౌట్ పొల్యూషన్ సర్టిఫికేట్ లేదంటే మాడిఫైడ్ సైలెన్సెస్ వాడుతాయి పొల్యూషన్ సర్టిఫికెట్ లేకపోతే పదిహేను వందల రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది అట్లానే డ్రైవింగ్ డేంజరస్లీ దట్ ఈస్ యూజ్ ఆఫ్ హ్యాండ్ హెడ్ కమ్యూనికేషన్స్ డివైజెస్ వైల్ డ్రైవింగ్ అంటే మొబైల్ వాడి డ్రైవింగ్ చేసినట్లయితే టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ లేదంటే డేంజరస్ గా డ్రైవ్ చేసినట్లయితే మనకి ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ అఫెన్స్ కి పదిహేను వందల రూపాయలు సెకండ్ అఫెన్స్ కి పదివేల రూపాయలు మనకి మొబైల్ వాడుతూ వాహనం నడపడం అనేది ఇక్కడ కామన్ గా మారింది వాహన చోదకులకి అది ఫస్ట్ అఫెన్స్ కి మాత్రం పదిహేను వందల రూపాయలు జర్మానా విధించడం జరుగుతుంది ఆ పైన అఫెన్స్ అన్నిటికీ పది వేల రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది మొబైల్ వాడుతూ డ్రైవింగ్ చేస్తే అలానే డ్రైవింగ్ వితౌట్ యూనిఫామ్ వితౌట్ ఇర్రెగ్యులర్ నెంబర్ ఇర్రెగ్యులర్ నెంబర్ వితౌట్ డాక్యుమెంట్స్ ఆటో డ్రైవర్లు యూనిఫామ్ వేసుకొని నడ నడపాల్సిన అవసరం ఉంది యూనిఫామ్ లేకుండా నడిపినట్లయితే నూట యాభై రూపాయలు ఫస్ట్ అఫెన్స్ కి మూడు వందల రూపాయలు సెకండ్ అఫెన్స్ కి నెక్స్ట్ అబ్స్ట్రక్షన్ టు ద చెకింగ్ ఆఫీసర్ ఈ వాహనాలు నడుపుతున్న వాళ్ళకి సరైన సర్టిఫికెట్లు ఉన్నాయా లేదా డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా లేదా హెల్మెట్ ధరిస్తున్నారా లేదా ఇవన్నీ చెక్ చేయడానికి పోలీసులు ఎప్పటికప్పుడు గస్తీ నిర్వహిస్తూ ఉంటారు వాటికి వాళ్ళకి ఏదైనా అబ్స్ట్రక్షన్ జరిగి జరిపినట్లయితే లేదంటే వాళ్ళకి సహకరించకుండా ఎదురు తిరిగి మాట్లాడినట్లయితే నేను పొల్యూషన్ సర్టిఫికేట్ చూపించను ఇన్సూరెన్స్ అవసరం లేదు ఇలా ఏమైనా అబ్స్ట్రక్షన్ కలిగించినట్లయితే వాళ్ళకి ఆ ఆఫెన్స్ కి ఏదైతే ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ కానీ హెల్మెట్ కానీ లేనందుకు పడే జరిమానా మీదుగా ఓవర్ అండ్ అబో దాట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఏడు వందల డెబ్బై రూపాయలు జరిమానా అదనంగా విధించడం జరుగుతుంది అట్లానే నాన్ వే నాట్ వేరింగ్ ఆఫ్ సీట్ బెల్ట్స్ రైడర్ కో ప్యాసింజర్ ఇద్దరు సీట్ బెల్ట్ ధరించాలి కార్ లో ఫోర్ వీలర్స్ లో నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ వేసుకోకపోతే వెయ్యి రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది అలానే రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ లేకపోయినా రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ రిన్యువల్ చేయించకపోయినా ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకపోయినా ఫస్ట్ అఫెన్స్ కి రెండు వేల రూపాయలు ఆ పై అఫెన్స్ కి ఐదు వేల రూపాయలు విధించడం జరుగుతుంది అలానే రేసింగ్ అండ్ ట్రయల్స్ ఆఫ్ స్పీడ్ మనం ర్యాలీలు నిర్వహిస్తూ బైక్స్ ని సైలెన్సర్స్ తీసేసి ఫాస్ట్ గా ఓవర్ స్పీడింగ్ తో వెళ్లడము ఎట్లా పడితే అలా నడపడము టౌన్ లో మిగతా ప్యాసింజర్స్ కి కానీ మిగతా పెటెస్టెన్స్ కి గానీ ఇబ్బంది కలిగిస్తూ ఓవర్ స్పీడింగ్ తో రేస్ చేస్తూ రేసింగ్ నిర్వహించినట్లయితే ఐదు వేల రూపాయలు ఫస్ట్ అఫెన్స్ కి పదివేల రూపాయలు సెకండ్ అఫెన్స్ కి జరిమానా విధించడం జరుగుతుంది ఓవర్ స్పీడింగ్ ఇందాక చెప్పినట్లయితే వెయ్యి రూపాయలు జరిమానా ట్రిపుల్ రైడింగ్ జరిపినట్లయితే ట్రిపుల్ రైడింగ్ అనేది కాలేజ్ స్టూడెంట్స్ కి ముఖ్యంగా చాలా విరివిగా ఇప్పుడు ట్రిపుల్ రైడింగ్ చేస్తూ కనిపించడం జరుగుతుంది ఆ ట్రిపుల్ రైడింగ్ కి రేపటి నుంచి వెయ్యి రూపాయలు జరిమానా విధించడం జరుగుతుంది సో ఇవి మాడిఫైడ్ లేదంటే ఎన్హాన్స్డ్ ఫైన్స్ అండి ఇవి ఇవి రేపటి నుంచి అంటే మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి విధించడం జరుగుతుంది దీని పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ముఖ్యంగా యూత్ కాలేజ్ స్టూడెంట్స్ కానీ స్కూల్ స్టూడెంట్స్ గానీ చాలా జాగ్రత్తగా ట్రాఫిక్ నిబంధనన్ని పాటించి జాగ్రత్తలు